ఒకటి, ఇతను సస్పెన్స్ లాస్ట్ దాకా ఉంచాడు, మొదటే చెప్పేస్తాడు. వైఎస్ఆర్సీపీకి 121 ±5, ఈ కూటమికి 54 ±5. ఇది చూస్తే 2014 ఏమైనా రిపీట్ అవుతుందా, ఇటుకట్ అవుతుందా అన్నట్టుంది. ఇక్కడ చూడండి, మా కోనేరు కిషోర్ భలే చెప్పాడు. మన ముగ్గురం గెలిచిన లాస్ట్ టైం చూడండి 39% తెలుగుదేశంకి వచ్చి 6% ఏమో జనసేన అనుకుంటే 45.8% విలవిల్లాడుతున్న ఈ బీజేపీతో కలుపుకుని 46.1 కన్ఫైన్ అయ్యారు. వైఎస్ఆర్సీపీ చెక్కు చెదరకుండా 49.5. ఈ అదర్స్ అందులో కాంగ్రెస్ ఉండొచ్చు, కేఏ పాల్ కూడా ఉండొచ్చు, 4.4. అంటే నిక్షేపం, నిధి నిక్షేపాలతో అన్నట్టు ప్రజల అనే ఒక సమూహాన్ని భాండాగారంలో పెట్టుకున్న వైఎస్ఆర్సీపీకి ఇంచి కూడా చెక్కు చెదరకుండా 49.5 అలాగే ఉన్నప్పుడు 151, 152 కూడా ఆలోచించవలసి వస్తుంది. ఎనీవే, ఇది జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళం 10, 6 వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, 4 తెలుగుదేశం, జనసేనకి బహు. విజయనగరం 9కి 8 వైఎస్ఆర్సీపీ, 1 తెలుగుదేశం, బహు జనసేనకి. విశాఖపట్నం 15కి గాను 9 వైఎస్ఆర్సీపీ, 4 టీడీపీ, 2 జేఎస్పీ. ఈస్ట్ గోదావరి 19కి గాను 12 వైఎస్ఆర్సీపీ, 5 2. వెస్ట్ గోదావరి 15కి గాను 9 వైఎస్ఆర్సీపీ, 3 తెలుగుదేశం, 3 జనసేన. కృష్ణా 16కి గాను 9 6 1. గుంటూరు 17 9 7 1. 17కి గాను 9 వైఎస్ఆర్సీపీ, 7 తెలుగుదేశం, 1. వీళ్ళకి అమరావతి ఊగిపోయినట్టుకున్నారు 7. ప్రకాశం 12కి గాను 9 వైఎస్ఆర్సీపీ, 3 టీడీపీ. నెల్లూరు 10కి గాను 8 వైఎస్ఆర్సీపీ, 2 తెలుగుదేశం. ఈ రెండు Prakasam, Nellore last time clean స్వీపులు ఈసారి. అలాగే కడపకు వస్తే 10కి గాను 9 వైఎస్ఆర్సీపీ, 1 టీడీపీ అంటున్నారు. కర్నూలు 14కి గాను 12 వైఎస్ఆర్సీపీ, 2 టీడీపీ. 12 అనంతపూర్ జిల్లాకు వస్తే 14కి గాను 9 వైఎస్ఆర్సీపీ, 5. 13 చిత్తూరు జిల్లాకు వచ్చేసరికల్లా 14కి గాను 12 వైఎస్ఆర్సీపీ, 2. అంటే 121, 45, 9. ఈ ప్రాతిపదిక మీద ఇప్పుడు నియోజకవర్గాల వారీగా చూసుకుంటే Ichchapuram Telugu Desam, Palasa YSRCP, Tekkali TDP, Pathapatnam YSRCP, Srikakulam YSRCP, Amadalavalasa TDP, Etcherla YSRCP, Narsapatnam YSRCP, Rajam SC TDP, Palakonda ST YSRCP. ఇక్కడ మీకు శ్రీకాకుళం జిల్లాలో 10కి గాను 6 వైసీపీ, టీడీపీ 4. నెక్స్ట్ విజయనగరంకి వచ్చేసరికల్లా Kurupam YSRCP, Parvathipuram YSRCP, Saluru YSRCP, Bobbili TDP, Bobbili Raju garu, Cheepurupalli YSRCP, Gajapathinagaram YSRCP, Nellimarla YSRCP, Vizianagaram YSRCP, Srungavarapukota YSRCP. 9కి గాను 8 వైఎస్ఆర్సీపీ, 1. నెక్స్ట్ విశాఖపట్నంకి వస్తే Bheemili TDP, Visakhapatnam east TDP, Visakhapatnam south TDP YSRCP, Visakhapatnam north YSRCP, Visakhapatnam west YSRCP, Gajuwaka TDP అంటున్నారు. Chodavaram YSRCP, Madugula YSRCP, Araku valley YSRCP, Paderu YSRCP, Anakapalli Janasena party అంటున్నారు కొణతాల రామకృష్ణ, అనకాపల్లి జనసేన పార్టీ. పెందుర్తి ఏమో జనసేన పార్టీ అంటున్నారు. యలమంచిలి వైఎస్ఆర్సీపీ, పాయకరావుపేట టీడీపీ అంటున్నారు ఎస్సీ నియోజకవర్గం. టోటల్ 15కి గాను 9 వైసీపీ, 4 టీడీపీ, 2 జనసేన. నెక్స్ట్ ఈస్ట్ గోదావరికి వస్తే Tuni YSRCP, Prathipadu Kakinada YSRCP, Pithapuram Janasena party, Kakinada rural Janasena party అంటున్నారు, పెద్దాపురం తెలుగుదేశం అంటున్నారు, అనపర్తి జనసేన పార్టీ అంటున్నారు YSRCP Anaparthi, Kakinada city YSRCP, Ramachandrapuram YSRCP, Mummidivaram TDP, Amalapuram SC YSRCP, Razole SC YSRCP, P Gannavaram SC YSRCP, Kothapeta TDP, Mandapeta YSRCP. ఇది కంచుకోట తెలుగుదేశంకి బయటలు బారుతుంది. అలాగే Rajanagaram YSRCP, Rajahmundry city YSRCP, Rajahmundry rural మళ్ళీ టీడీపీ ఇచ్చారు. ఇక్కడ రామచంద్రాపురం ఎస్టీ చూసుకుంటే వైఎస్ఆర్సీపీ, జగ్గంపేట టీడీపీకి ఇచ్చారు. 19కి గాను 12 వైసీపీ, 5 టీడీపీ, 2 జనసేన పార్టీ. అలాగే వెస్ట్ గోదావరికి వస్తే Kovvur SC TDP, Nidadavolu YSRCP, Achanta YSRCP, Palakollu TDP, Narasarapuram Janasena party, Bhimavaram Janasena party, Undi YSRCP. ఇది రఘురామకృష్ణరాజు ఓవర్ యాక్షన్కి యదాన పెట్టారు తెలుగుదేశం కంచుకోట తీసుకెళ్లి YSRCP. Tanuku YSRCP, Tadepalligudem Janasena party, Unguturu YSRCP, Denduluru YSRCP. అబ్బాయి చౌదరికి జై, చింతమనేని ఏళ్ల కొట్టడానికే పనికొస్తాడని చెప్పాను చంద్రబాబు నాయుడు మాట సార్థకత చేస్తుండే. Eluru TDP, Gopalapuram SC YSRCP, home minister గారు. పోలవరం ఎస్టీ వైఎస్ఆర్సీపీ. ఇది ఎందుకు ఇచ్చారో ఎవరికి అర్థం కాక తెలుగుదేశం చేతకంతానికి పోలవరం ఒక నిదర్శనం. చింతలపూడి ఎస్సీ వైఎస్ఆర్సీపీ. టోటల్ 15కి గాను 9 వైఎస్ఆర్సీపీ, టీడీపీ 3, జనసేన 3. అలాగే Tiruvuru SC YSRCP, Nuzvid YSRCP, Gannavaram TDP, Gudivada YSRCP, Kaikaluru YSRCP, Pedana YSRCP, Machilipatnam TDP, Avanigadda Janasena party, Pamarru YSRCP, Penamaluru TDP. Vijayawada west YSRCP, Vijayawada central TDP, Vijayawada east YSRCP, Mylavaram TDP, Nandigama SC TDP, Jaggayyapeta YSRCP.
టోటల్ 16కు గాను 9 వైసీపీ, 6 టీడీపీ, 1 జనసేన పార్టీ. నెక్స్ట్ గుంటూరుకు వచ్చాక Pedakurapadu YSRCP, Tadikonda TDP, Mangalagiri TDP, Ponnur YSRCP, Vemuru TDP, Repalle TDP, Tenali Janasena party, Bapatla YSRCP, Prathipadu Guntur YSRCP, Guntur west YSRCP, Guntur east YSRCP, Chilakaluripet TDP, Narasaraopet YSRCP, Sattenapalli TDP, Vinukonda YSRCP, Gurazala TDP, Macherla YSRCP. Total 17కు గాను 9 వైసీపీ, 7 టీడీపీ, జనసేన పార్టీకి 1. అలాగే ప్రకాశంకి వస్తే ఎర్రగొండపాలెం వైఎస్ఆర్సీపీ, దర్శి వైఎస్ఆర్సీపీ, పరుచూరు అద్దంకి 2 తెలుగుదేశం, చీరాల మళ్ళీ వైఎస్ఆర్సీపీ, సంతనూతలపాడు తెలుగుదేశం, ఒంగోలు, కందుకూరు, కొండేపి, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి ఇవన్నీ వైఎస్ఆర్సీపీ. టోటల్ 12కు గాను 9 వైఎస్ఆర్సీపీ, 3 తెలుగుదేశం. నెల్లూరుకు వస్తే కావలి, ఆత్మకూరు 2 వైఎస్ఆర్సీపీ, కొవ్వూరు, నెల్లూరు సిటీ టీడీపీ అంటున్నారు, నెల్లూరు రూరల్ మళ్ళీ YSRCP, Sarvepalli YSRCP, Gudur YSRCP, Sullurpeta YSRCP, Venkatagiri YSRCP, Udayagiri YSRCP. Total 10కి గాను 8 వైసీపీ, టీడీపీ 2. నెక్స్ట్ కడపకు వస్తే బద్వేల్, రాజంపేట, కడప, కోడూరు, రాయచోటి, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు ఇవన్నీ వైఎస్ఆర్సీపీ. పొద్దుటూరు టీడీపీ ఇచ్చారు, మైదుకూరు మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఇచ్చారు. టోటల్ 10కి గాను 9 వైసీపీ, 1 టీడీపీ. ఈ పొద్దుటూరు నేనే మళ్ళీ విశ్లేషిస్తా. నెక్స్ట్ కర్నూలుకు వస్తే ఆళ్లగడ్డ, శ్రీశైలం అండ్ నందికొట్కూరు 3 వైఎస్ఆర్సీపీ. కర్నూలు టీడీపీకి భరత్ గారిది, పాణ్యం అండ్ నంద్యాల 2 వైఎస్ఆర్సీపీ, బనగానపల్లి TDP, Dhone, Pattikonda, Kodumur SC, Emmiganur, Mantralayam, Adoni ఇవన్నీ వైఎస్ఆర్సీపీ అండ్ ఆలూరుతో సైతం. 14కు గాను 12 వైసీపీ, టీడీపీ 2. నెక్స్ట్ అనంతపూర్ జిల్లాకు వస్తే రాయదుర్గ్ అండ్ ఉరవకొండ 2 టీడీపీ వస్తున్నాయి, Guntakal YSRCP, Tadipatri YSRCP, Singanamala SC YSRCP, Anantapur urban YSRCP, Kalyandurg TDP, Raptadu YSRCP, Madakasira YSRCP, Hindupur, Penukonda 2 TDP, Puttaparthi YSRCP, Dharmavaram YSRCP, Kadiri YSRCP. Total 14కు గాను 9 వైసీపీ, టీడీపీ 5. అలాగే చిత్తూరుకు వస్తే కల్లా తంబళ్లపల్లి, పీలేరు, మదనపల్లి, పుంగనూరు, చంద్రగిరి, తిరుపతి, శ్రీకాళహస్తి ఇవన్నీ వైఎస్ఆర్సీపీయే. Next Satyavedu YSRCP, Nagari TDP, Gangadhar Nellore YSRCP, Chittoor YSRCP, Puthalapattu మళ్ళీ వైఎస్ఆర్సీపీ, పలమనేరు టీడీపీకి ఇచ్చారు, కుప్పం వైఎస్ఆర్సీపీ. టోటల్ 14 గాను 12 వైసీపీ, 2 టీడీపీ. సో ఇది రేస్ సర్వే ప్రకారం గ్రహించవలసింది ఏంటంటే 121కి ±5 అండ్ జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమికి 54 ±5 ఇచ్చారు. పొద్దుటూరులాంటిది వైఎస్ఆర్సీపీలో ప్లస్ are మైనస్లో ఉన్న సిచ్యువేషన్ అని అట్రిబ్యూట్ అవుతుంది. అలాగే జనసేనకి సంబంధించిన కొన్ని అయితే కుప్పం ఇలాంటివి కూడా ప్లస్ are మైనస్లోనే చూడవలసి ఉంటాయి. ధన్యవాదాలు.